అన్నమయ్య జిల్లాలో గ్యాంగ్ వార్ కేసులో నిందితులను పోలీసులు ఎట్టకేలకు పట్టుకున్నారు. రాయచోటి శివాలయం సర్కిల్లో మార్చి 31న రెండు వర్గాల మధ్య జరిగిన గ్యాంగ్ వార్లో 9 మంది నిందితులను అరెస్ట్ చేశారు. పరారీలో ఉన్న మరో 15 మంది కోసం పోలీసులు ముమ్మరంగా గాలింపు చర్యలు చేపట్టారు. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం శివాలయం సర్కిల్లో మార్చి 31న రెండు వర్గాల మధ్య జరిగిన గ్యాంగ్ వార్లో 9 మంది నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ మేరకు జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎస్పీ విద్యాసాగర్ నాయుడు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్యాంగ్ వార్కు పాల్పడిన నిందితుల నుంచి 5 కట్టెలు, 3 ఇనుప రాడ్లు, చైన్లు, కర్రలు, 9 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నామన్నారు. మరో 15 మంది నిందితులు పరారీలో ఉన్నారని, వారి కోసం పోలీసులు ముమ్మరంగా గాలింపు చేస్తున్నారని తెలిపారు. 2 సంవత్సరాల క్రితం ఓ అమ్మాయి విషయంలో రెండు వర్గాల మధ్య వివాదం తలెత్తిందని, ఇందులో రెండు వర్గాలు గ్యాంగులుగా ఏర్పడి పరస్పర దాడులకు తెగబడ్డారని అన్నారు. గ్యాంగులుగా ఏర్పడి శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
లో ఒక అన్ఫార్చునేట్ స్మాల్ ఇన్సిడెంట్, రెండు గ్యాంగ్స్ ఇక్కడ కొట్టుకుంటాం. సబ్సిక్వెంట్గా కర్రలతోనూ రాడ్లు, అదేవిధంగా కొన్ని చైన్స్ వీటితో కొట్టుకున్నాం. ఒకరినొకళ్ళు తీవ్రంగా గాయపరచుకోవడం జరిగింది. దీంట్లో మెయిన్ ఇష్యూ ఏంటంటే, ఎవరైతే గాయపడ్డారో అంటే కంప్లైనెంట్ సైడ్ వాళ్ళు ఇప్పుడు ఎవరైతే గొడవకి వెళ్ళారో వాళ్ళని కూడా ప్రీవియస్ వాళ్ళిద్దరికీ కూడా కొన్ని బ్యాడ్ బ్లడ్, అదేవిధంగా పాత కక్షలు, కొన్ని గొడవలు ఉన్నాయి. ఒక అమ్మాయి విషయమై గొడవ పడటం జరిగింది కొన్నాళ్ళ క్రితం. దీనివల్ల వీళ్ళిద్దరూ కూడా అప్పటి నుండి చిన్న చిన్న విషయాలకి గొడవలు పడటం, రాయచోట్లో ఇర్రెస్పాన్సిబుల్గా గ్యాంగ్స్లో ఏర్పడి ఇష్టం వచ్చినట్టు తిరగడం, రోడ్ల మీద అర్ధరాత్రుల పాటు తిరుగుతా బ్యాడ్ బిహేవియర్ ఎగ్జిబిట్ చేయడం జరిగింది. మల్టిపుల్ టైమ్స్ వార్న్ చేసాం, అయినా సరే పద్ధతి మార్చుకోకుండా ఇదే విధంగా గొడవలు పడటం. రంజాన్ రోజు కూడా సబ్సిక్వెంట్గా ఈ పాత కక్షను దృష్టిలో పెట్టుకుని వీళ్ళు తాగి గొడవ పడ్డారన్నది that was the incident. And subsequently గొడవ పడగానే వెంటనే అందరూ కూడా రాయచోటి వదిలి పరారవడం జరిగింది. వీళ్ళలో టోటల్ మేము ఐడెంటిఫై చేసింది 24 మెంబర్స్. 24 మెంబర్స్లో యాజ్ ఆన్ టుడే 9 మెంబర్స్ని అదుపులోకి తీసుకున్నాం. వీళ్ళందరూ కూడా చదువు ఈదర్ మధ్యలో ఆపేసి, అంటే ఇంటర్ వరకు చదివి ఆపేయటం, లేదంటే జస్ట్ డిగ్రీ కంప్లీట్ చేసి ఖాళీగా ఉండటం, అంతేకాకుండా petty works like carpentry, wiring పని ఇట్లాంటివి చేసుకునే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు.
వీళ్ళలో ఎవరెవరు వైలెంట్గా ఉన్నారు ఏంటన్నది విత్ ప్రూఫ్ ఐడెంటిఫై చేసి total 24 members, out of them 9 we have arrested, 15 are yet to be arrested. వీళ్ళని కూడా తొందరలో అరెస్ట్ చేస్తాం. వీళ్ళందరి మీద కూడా రౌడీ షీట్ కూడా ఓపెన్ చేస్తాం. రాయచోట్లో టోటల్ మేము ఇప్పటికీ ఒక 4 గ్యాంగ్స్ వరకు గుర్తించడం జరిగింది ఆర్గనైజ్డ్గా. వీళ్ళందరి మీద కూడా అరౌండ్ 100 మెంబర్స్ని ఐడెంటిఫై చేస్తాం. ఈ 100 మెంబర్స్ మీద రౌడీ షీట్స్ ఓపెన్ చేస్తాం. ఎవరి మీద ఉంటే అది ఎట్టి పరిస్థితుల్లో రౌడీ షీట్ క్లోజ్ చేయం. అండ్ ఫర్దర్గా కూడా ముఖ్యంగా వీళ్ళ పేరెంట్స్ని కూడా పిలిచి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే because of their irresponsible way of handling their kids, వాళ్ళు ఇట్లా రోడ్డు మీదకి వచ్చి ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా వాళ్ళ పిల్లలకి బుద్ధి చెప్పుకోమని చెప్పి మేము పిలిచి వాళ్ళకు కూడా చెప్పడం జరుగుతుంది. ఎక్కడెక్కడైతే రిపీటెడ్గా ఇట్లాంటి అఫెన్సెస్లో ఉన్నారో వాళ్ళని కూడా బైండ్ ఓవర్ చేస్తాం. ఎందుకంటే it is their duty also to keep their kids in check. ఎక్కడ పోతున్నాడు, ఏం చేస్తున్నాడు, ఎవరితో తిరుగుతున్నాడు అన్నది చూసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ ఉంది కాబట్టి వాళ్ళు మల్టిపుల్ టైమ్స్ మేము చెప్తున్నా వాళ్ళ అదే పనిగా కొంతమంది అయితే they are even encouraging such kind of behaviour. Even ఇట్లా గొడవలు పడ్డప్పుడు మేము వాళ్ళంతా చూస్తాం అది ఇది అంటే వాళ్ళు కూడా మాట్లాడుకుంటా, being parents that is very reprehensible behaviour. కాబట్టి అట్లా ఎవరైనా వైలెంట్గా ఉంటే వాళ్ళని కూడా కంపల్సరీ బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా మీడియా ముఖంగా వాళ్ళకి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, whoever is in Rayachoti they and wherever this kind of violent behaviour is being exhibited by youth, మీ పిల్లలు మీరు దయచేసి జాగ్రత్తగా పెట్టుకోకపోతే సమాజంలో వాళ్ళు ఒక చీడగా తయారయ్యి ఇటువంటి ఇష్యూస్లో ఇన్వాల్వ్ అవ్వడం జరుగుతుంది. అటువంటప్పుడు పోలీసులు బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి మీ పిల్లల్ని మీరు అదుపులో పెట్టుకుని జాగ్రత్త పెట్టుకుని రాత్రుల ఆడ్ టైమ్స్లో ఊళ్ళ మీద ఖాళీగా పనిపాటు లేకుండా తిరగడం అన్నది బంద్ చేయించాలి. అట్లా తిరగడం వల్ల చాలా చోట్ల ఓపెన్ డ్రింకింగ్లో వీళ్ళు భాగస్వాములు అవుతూ గ్యాంగ్స్ కింద ఏర్పడి కొట్లాడుకోవడం ఇది జరుగుతుంది. దానికన్నా కూడా మీ పిల్లలకి ఉపాధి కానీ ఇటువంటివి కావాల్సి వస్తే if you approach us by in coordination with other departments, will try to ensure that they get some kind of coaching or some kind of training regarding certain things. వాళ్ళు ఒక ఉపాధి, వాళ్ళకు ఒక ఆదాయం వనరు ఉండేటట్టు చేయడానికి మేము మా తరఫున మా వంతు సహాయం మేము చేస్తాం. అయితే పిల్లల్ని మాత్రం దయచేసి రెస్పాన్సిబుల్గా ఉంచుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాం. Thank you.